Breaking news చూస్తున్నారు. ఆరు గ్యారంటీల్లో మరో హామీ అమలుకు సిద్ధమవుతోంది రేవంత్ సర్కార్. పద్దెనిమిదేళ్లు నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామంది కాంగ్రెస్. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించే ఛాన్స్ కనిపిస్తోంది. ఇందుకోసం మూడు వందల కోట్ల రూపాయల వరకు అవుతుందని చెప్పి అంచనా వేస్తోంది. ఎలక్ట్రిక్ స్కూటీలకు యాభై వేల రూపాయల కేంద్రం సబ్సిడీగా ఇచ్చే ఆలోచనకు సంబంధించి దాన్ని ఇక్కడ కంటిన్యూ చేసేలా ఆలోచిస్తోంది. అంశానికి సంబంధించి పరిగణలోకి తీసుకుంటోంది. అలాగే సబ్సిడీ పోను మిగిలిన భారాన్ని భరించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అర్హులను ఎలా గుర్తిస్తారు అనే దానికి సంబంధించి ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. రేషన్ కార్డు ప్రాతిపదికన తీసుకునే అవకాశం కూడా ఉంది. అసలు ఇంతకీ స్కూటీలకు సంబంధించి, ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో అంశానికి సంబంధించి చెప్పుకొచ్చింది ఆరు గ్యారంటీల్లో మరొక హామీకి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు కావచ్చు, విద్యార్థులకు హామీలు ఇచ్చిన పరిస్థితి, ముఖ్యంగా మహిళలకు సంబంధించి స్కూటీల అంశాన్ని కూడా ప్రస్తావించింది తమ ఆరు గ్యారంటీల్లో. సో ఏంటి, ఎప్పటి నుంచి ఇవ్వబోతోంది, దీనికి సంబంధించి ఎటువంటి కసరత్తు చేస్తోంది, ఎవరికి ఇవ్వబోతున్న అంశానికి సంబంధించి ఎటువంటి డిస్కషన్ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. మధు, ఏంటి స్కూటీలకు సంబంధించి పద్దెనిమిదేళ్లు నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పిన నేపథ్యంలో ఏంటి దీనికి సంబంధించి ఎటువంటి కసరత్తు చేస్తోంది, ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది, ఎలిజిబిలిటీకి సంబంధించి ఏంటి, ఎలా క్రైటీరియా అంటే ఏంటి గుర్తింపు పత్రాన్ని ఏంటి, ఆ గుర్తింపు పత్రానికి సంబంధించి ఏంటని ఆలోచిస్తుంది సర్కార్?
ఎగ్జాక్ట్లీ, నిజంగానే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతులకు ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తామంటూ ప్రభుత్వం, ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం గత ఎన్నికల హామీలు ఇచ్చింది. చాలా కీలకంగా కీలకమైనటువంటి హామీగా భావిస్తుంది. యువ ఓటర్లను తమ పార్టీ వైపు తిప్పుకునేలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ హామీ నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. సో ఆ విషయం పైన కసరత్తు చేస్తా ఉంది. మొదటగా ఎవరికి ఇవ్వాలి? ఎందుకంటే ఆ గ్రామీణ ప్రాంతాల్లో మొదట ప్రారంభించాలా లేదంటే అర్బన్ ప్రాంతాల్లో ప్రారంభించాలా? ఒకవేళ ఆ గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభిస్తే మొదటగా ప్రభుత్వ కళాశాలలకు సంబంధించినటువంటి విద్యార్థులను మొదటగా సెలెక్ట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిజంగానే ఇప్పుడు ఎలక్ట్రిక్ స్కూటీల వాల్యూ బయట మార్కెట్లో ఎంత ఉంది అనేటువంటిది ఒకసారి చూస్తే ఎలక్ట్రిక్ స్కూటీలు ఆ లక్ష రూపాయల వరకు దాదాపు ఒక స్కూటీ లభించేటువంటి పరిస్థితిలో ఉంది. కొంచెం బ్రాండెడ్ ఇంకా ఉంటే లక్ష రూపాయల పైన కూడా ఉంది. అంటే ఈజీగా ఎనభై నుంచి లక్ష రూపాయల మధ్యలో ఎలక్ట్రిక్ స్కూటీలు అందుబాటులో ఉన్నాయి. లేటెస్ట్ గా చాలా వచ్చాయి మార్కెట్లోకి. పెట్రోల్ అవసరం లేదు కాబట్టి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర దాదాపు వంద కిలో నుంచి వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు తిరగవచ్చు. చాలా ఉపయోగకరంగా ఉంటుంది కళాశాలకు వెళ్ళడానికి కానీ, కళాశాల నుంచి రిటర్న్ మళ్ళీ ఇంటికి రావడం కానీ. సో వీరికి ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆల్రెడీ ఫ్రీ బస్ ఫ్రీ బస్ పథకం తీసుకొచ్చినప్పటికి కూడా ఇది కూడా హామీ ఉంది, ఇచ్చారు కాబట్టి దీని అమలు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. జనరల్ గా ఎలక్ట్రిక్ బస్సులు కానీ, ఆ తర్వాత సిఎన్జి, తర్వాత ఎల్పిజికి సంబంధించినటువంటి వాహనాల పైన కేంద్ర ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్ట్రిక్ సంబంధించిన వాటి పైన fifty to sixty percent subsidy ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మరి టూ వీలర్ మీద ఎంత ఉంది ఎగ్జాక్ట్లీ మనకు కూడా తెలీదు. టూ వీలర్ మీద ఎంత మేర కేంద్ర సబ్సిడీ ఉంది అనేటువంటిది ఇప్పుడు యాభై శాతం అంటున్నారంటే యాభై శాతం సబ్సిడీ తీసుకుంటే మరొక యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారాన్ని భరించాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు?
హ్మ్.
జూనియర్ కళాశాలలో చదువుకునేటువంటి విద్యార్థులు ఎంతమంది, డిగ్రీ చదువుకునేటువంటి విద్యార్థులు ఎంతమంది, అసలు ఏ ప్రాతిపదికన ఇస్తారు? జూనియర్ విద్యార్థులకు ఇస్తారా, డిగ్రీ చదువుకునే విద్యార్థులకు, తర్వాత ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులకు కూడా ఇస్తారా? చాలా మంది ఎక్కువ స్థాయిలో ఎంసెట్ రాసి తర్వాత ఇంజనీరింగ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి, చాలా మంది డిగ్రీ చేస్తా ఉన్నారు, ఇంకా ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ దాదాపు ఆ పురుషులతో పోలిస్తే మహిళల పర్సంటేజ్ కూడా దాదాపు అదే స్థాయిలో ఉంది రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుంటున్నటువంటి ఆ అమ్మాయిల ప్లేస్ లో.
హ్మ్.
కాబట్టి వీరి గుర్తింపు ప్రాతిపదిక ఎలా ఉంటుందనేటువంటిది కూడా చర్చ కొనసాగుతుంది.
హ్మ్.
అన్ని పథకాల లాగానే దీనికి కూడా బీపీఎల్ కార్డు అంటే బియ్యం కార్డు, రేషన్ కార్డునే ప్రాతిపదిక తీసుకుంటారా, తెల్ల రేషన్ కార్డుని? లేదు అంటే చదువుకునేటువంటి మహిళ, చదువుకునేటువంటి ఆర్థిక వెనుకబాటుకు గురైనటువంటి వారు, అంటే రేషన్ కార్డు లేకపోయినా కూడా, రేషన్ కార్డు హోల్డర్ కాకపోయినా మధ్యతరగతి కుటుంబాలు ఇది కాస్త ఆ ఇన్కమ్ సంబంధించినటువంటి దాంట్లో ఏమైనా సడలింపిస్తారా చూడాలి.
హ్మ్.
ప్రస్తుతానికి మాత్రం మొదట గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలలో చదువుకునేటువంటి అమ్మాయిలను గుర్తించేటువంటి అవకాశం ఉంది. వారిని పైలట్ ప్రాజెక్ట్ కింద వారిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ అర్బన్లో కానీ ప్రభుత్వ కళాశాలలో మొదట మొదట అవకాశం ఇచ్చే అవకాశం ఉంది.
Right right Madhu, thanks for update. So మొత్తంగా అయితే మాత్రం పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలకు స్కూటీలు ఇచ్చేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. పైలట్ ప్రాజెక్టుగా పైలట్ ప్రాజెక్టుగా కొన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం మూడు వందల కోట్ల రూపాయల వరకు అవుతుందని చెప్పి అంచనా వేస్తోంది.